Good morning Maisamma,
Good morning.
బాగున్నావా?
Good morning.
పెళ్ళేసినావా? ఎందుకు లేటు? హాలిడే అని.
వర్షం పడుతుంది.
కానీ గుడ్ మార్నింగ్ చిన్నారి, గుడ్ మార్నింగ్. తొందరగా కానీ తొందరగా కానీ రానా తోము.
నీళ్ళు ఫస్ట్, నీళ్ళు పెట్టు
బిడ్డలు
నా వల్లనా?
పిల్లలకు, నీళ్ళు పెట్టు ఫస్ట్.
ఫస్ట్ రవి రవి
ఏంటి అవి తోమలా? ఇవన్నీ అట్నే ఉన్నాయా?
ఓన్లీ వాయితావు, ఓన్లీ మాయితావు.
మంగళ స్నానం చేపిద్దాం డైరెక్ట్గా. చినుకులు పడుతున్నాయి, వర్షం పడుతుంది, మంచి వెదర్ బాగుంది, చల్ల చలి పెడుతుంది. టైం వచ్చేసి ఎనిమిది ఇరవై ఐదు.
మమ్మీ షూలేసుకుంటా.
చిన్నారి
ఫస్ట్ పాలు తాగు, ఇట్లా.
టైం చూసిన ఎంత అయిందో?
నీ వల్ల
నా వల్ల లేట్ అయిందా?
ఇద్దరు మంచి పండు నేనే లేపినా. నేను
నేను లేపిన అంతొద్దు.
నేను లేపిన. పప్ప ఇట్లా కొడతానా? ఫోన్ చూసి మనం అనుకో అంటే టైం చూసి
టైం చూసి వండుకున్నావా? మరి అప్పుడే లేకపోతా, మరి అప్పుడే లేకపోతా. తొర్రి పని ఎప్పుడు ఇచ్చిపోయింది?
అప్పుడు అయ్యో చూసా అప్పుడే
పని ఎప్పుడు ఇచ్చిపోయింది?
గిరా ఇదా అదైతే ఆడుకోవడానికి పోయినా. అప్పుడు కోతి ఆట ఆడడం, సింహం ఆట ఆడడం. కో అది అది మంచిగా చెట్టులు ఎక్కుతాడు కదా. అప్పుడు పండు ఎటో పోయింది సైకిల్ సైకిల్ అది రాయి ఉంటుంది కదా, బట్టలు వేసింది పండు.
ఎట పోయిందా?
సైకిల్ వేస్తే కదా పైనకి ఇట్లా, అది అది కూడా పైనకి వేసేసింది. నేను కూడా వేయాలి.
వేసుకో వేసుకో తొందర వేసుకో
నేను కూడా వేయాలా? ఏమొద్దు
వేసుకో తొందర వేసుకో, కలర్స్ వేసుకో.
నీకేది
అది గ్రీన్ కలర్ ఆకులు, ఆకులు గ్రీన్ కలర్ అయ్యి.
నాకు
సరే నేను వేస్తారా? అన్నీ నేనే చేపిస్తారా?
చాలా తెలుసుకుంటా.
కానీ కానీ తొందరగా కానీ లేట్ అవుతుంది. అయ్యా
టైం ఎంత అవుతుంది?
ఎనిమిది ఇరవై ఐదు అవుతుంది.
ట్వంటీ అయిందా? ట్వంటీ మినిట్స్
ట్వంటీ ట్వంటీ అయిపోయి థర్టీ అవుతుంది.
టైం అయింది.
ఏ కాలేజీ చిన్నారి, ఏడైంది టైం వాళ్ళకు? ఎనిమిది నలభైకి బెల్లు.
నువ్వే రోజు ఎనిమిది ఇరవై ఇస్తావు. ఇప్పుడు అయినా వంట అయిందా?
ఏం అయింది?
టైం అయింది.
ఏం కాదు, ఒక గుడ్డు తెప్పు వాళ్ళకు, ఎగ్ రైస్ చేసి.
ఎగ్ రైస్
మమ్మీ టమాటా వేస్తే ఎట్లా సూకుకే చేస్తావు?
ఎల్లు అది అల్లం పేస్ట్
ఎగ్ రైస్ అట
టమాటా
ఒకటి చాలా.
ఒక గుడ్డు, అల్లం పేస్ట్.
ఓకే, ఒక అల్లం పేస్ట్.
Egg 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 egg.
Egg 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 rice ఇక
పప్పా అరే నీ కాదు మా ఇద్దరికి.
మీ ఇద్దరికి నాకేం కాదు తిన్నానా.
నీకు ఉంటే
ఇంకేమట్లే. కానీ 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 ఇంకా షూ వేసుకోవడంలో టైం అవుతుంది.
టైట్ని నువ్వు పో స్కూల్కి, నువ్వు పో.
ఏం కాదు
ఎవరికి? నీకు కూడా కొనిస్తుంది.
ఇప్పుడా
ఇప్పుడు కాదు.
ఇప్పుడు కాదు, టైం పడుతుంది.
ఆ కాదు, రే- అరే అమ్మమ్మ ఇంట్లో రేపు చూస్తా. వరకు అన్నే ఉంది.
ఆనే ఉండొచ్చు అది.
నాది నాది కారణం నీ దగ్గర.
ఆ, నాకు
సరే నడు నడు, సరే బాయ్, నడు నడు, రా నడు, బాయ్.
నాది
భయపడలే? అరే నేను భయపెట్టినా నిన్ను, నువ్వు భయపడాలి కదా. ఏం చేస్తున్నావు? ఏందది?
చుక్క కూర.
ఓయమ్మో, ఎన్ని సంవత్సరాలే తీసుకునేది?
పది సంవత్సరాలు.
పది సంవత్సరాల నుంచి బాగానే ఉంది. ఇంకే సుక్క కూర ఫఫా.
పోయిరా మంచి పిల్లలు?
ఇలా హాలిడే ఉన్నందుకు వర్షం పడబట్టగా బయటకైనా పోదామంటే
ఇన్నేటి పోతాం.
ఎటు గుడికో గుడికో, ఇలా శనివారం కదా
పిల్లలు పోయిరా మంచిగా?
పోయారు. ఏ అందరు అందరు లేట్ వస్తారు ఇలా, వర్షం పడుతుంది వర్షం పడుతుంది కదా, అందరు లేట్ వస్తారు.
రానగానే మంచిగా పోయిండా?
మంచిగానే ఇద్దరు మంచిగా అయ్యారు. చిన్నారి నాకు చలి పెడుతుంది చలి పెడుతుంది, నాకు జర్కిన్ వాళ్ళు వచ్చేవరకు జర్కిన్ పోయింది పప్ప అన్నది.
చలి పెడుతుంది మరి రానగానికి చిన్నకి ఇచ్చేది ఉండే, ఆమెని సరిగ్గా తట్టుకో.
ఇక రానాడు వేసుకున్నప్పుడు వాడికి వద్దని చెప్పి ఎట్లా ఎట్లా చేస్తాం?
మస్తు చలి పెడుతుంది అవునా? రాత్రి అసలు రెండో నంబర్ ఫ్యాన్ కూడా ఏది
మేము ఐదు గంటలు లేచి టాబ్లెట్ వేసుకుని ఆ రూమ్లోకి వెళ్ళిపోయాను. ఇక పోతే పోతే పిల్లలు కూడా తీసుకుని పోయినా. ఇక చలి బాగా పెడుతుంది అని చెప్పేసి పుసుకుని నీకు బొంత కప్పిన ఇంకోటి నువ్వు నిమ్మలం చేసుకున్నావు. ఇక ఎనిమిది గంటల మీకు రాలే,
ఏ ఎనిమిది ఎనిమిది అయింది నయ్యం.
ఏడు నలభై
నేను జర లేటు ఏమంటారు లేట్ లేద్దామని అనుకున్నా నేను కూడా, కానీ మరీ ఇంత లేట్ అనుకోలే.
అవుతుంది.
అసలు
ఏ ఏంది ఇది?
పప్పు
పప్పు వేయలే గిల్లా?
ఇప్పుడు ఇస్తాను.
ఇంకా పప్పు చేయలేదా? నిమ్మలం కోసం నువ్వు అయిపోయింది అనుకుంటా నేను.
ఏడా
దేవుడా, ఎంత పని అయిపోయా.
ఏ తెరిసేపు మసులుతాయి. సాంబార్ పౌడర్ తీసుకున్నాను.
ఆకలి వేస్తుంది నాకు బాగా. కొంచెం కారమే అబ్బా, పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసిన, మరి పచ్చ సప్ప సప్ప వేయకు, తినలేకపోతున్నాం.
ఓ ఆడ కూరలు తినరు.
గదే గదే అలవాటు చేయొద్దంట.
పప్పు కారం ఉండదు, హోటల్ చేసిన నీకు తెలుసు కదా.
నువ్వు పప్పు కారం ఉండదు కాదు, ప్రతి కూరలో కూడా కారం వేస్తలేవు నువ్వు. ఎడుకుడుగా క్యాంటీన్లో తింటున్నా చెప్పి నువ్వు కూడా సపోర్ట్గా తయారైతే మమ్మల్ని ఆగం చేయకు నువ్వు. నిజంగా నాకు చిన్నరిగా అయితే అస్సలు పోతలేదు. మీ సపోర్ట్ కూరలు తిని తిని నాకు పిచ్చి లేచిపోతుంది.
నువ్వు తినేది కూడా మస్తు ఎక్కువ. మరి అన్నం ఎట్లా అయిపోతుంది? అన్నం ఎట్లా అయిపోతుంది?
అన్నం ఎట్లా అయిపోతుంది?
తినబుద్ధి కాకుంటే అన్నం అట్టే ఉండాలి.
కళ్ళు మూసుకుని తింటున్నాం, ఏం చేస్తాం మరి?
ఈ కడప అయితే తింటుంది, కడుపులో అయితే వేస్తున్నావుగా.
వేస్తున్నాం కానీ టేస్ట్ లేకుండా వేస్తున్నాం కదా.
టేస్ట్ లేకుండా వేసినా ఎట్లా వేసినా కాకపోతే నేను అయ్యో గరం నీళ్ళు అయిపోయినాయి. మళ్ళీ గరం
మళ్ళీ గరం పెట్టు, అలా అలా పెట్టు.
అలానే పెడతా రోజు నా పిల్లలకు అలానే పోస్తున్నా గరం.
అదే మరి ఇప్పుడు వేడి నీళ్ళు తాగాలి.
చిన్న గొ చిన్నారికి ఆ గొంతుకు ఏమైందచ్చు గడలాగా కింద సర్దికి అంతేనా?
అయిందా? సర్దికే ఏంటది అది.
ఇలా గొంతుకు
మనకి మనకి క్యాప్లు పెట్టాలి చలికి ఇప్పుడు.
అది రా చిన్నారికి రాగానికి క్యాప్ పెట్టి చిన్నారికి జర్కిన్ ఇస్తే అయ్యే పోవబ్బా. మళ్ళీ క్యాప్ ఉంది వాడు పెట్టుకుంటాడు, చిన్నారి పెట్టుకోవు కదా.
పప్పు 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 నీళ్ళు మరి గట్టిగా అయింది పప్పు, అది అంత గట్టిగా ఉండదు. సుక్క కూర పప్ప.
ఏ చుక్కు ఒక్క కట్ట ఇలా కొన్ని నీళ్ళు.
టైం వచ్చి రెండు అవుతుంది. ఇంత లంచ్ చేయలే, ఫుల్ వర్షం పడ్డది ఇప్పటిదాకా. ఇవన్నీ అని బట్టలు ఉన్నాయి.
ఎట్లుంది వాతావరణం?
ఇప్పుడే వర్షం వచ్చి వెలిసింది. పొద్దున్న నుండి గిన్నెలు తోముదామంటే బయటకు రానిష్టం లేదు వర్షం, జర వెలిసింది అది. అందుకే దాదా గిన్నెలు తోమేసి బట్టలు పిండేసేయాలి. మస్తు బట్టలు ఉన్నాయి, రెండు రోజుల బట్టలు. నేను హాలిడే అనేసి నిమ్మలంగా రెండు రోజులు బట్టలు పిండకుండా ఉన్నా, కానీ ఇక వర్షం ఫుల్ వర్షం వస్తుంది.
ఫుల్ వర్షం.
లేకపోతే పొద్దునే పిండేద్దాం అనుకున్నా, వర్షం ఏమో వస్తుంది. బాసనలు తోమేసి బట్టలు పిండేసేస్తే వాటిని పిల్లలకు సరికి ఏదైనా వేయాలి.
ఇప్పుడు పకోడీ చేయి తొందరగా, ఆకలి అవుతుంది.
పకోడా సరే చేస్తా.
పొద్దున వర్షం పడే లేకపోతే పొద్దున అయిపోతుంది.
టైము టైము రెండున్నర అవుతుంది. పొద్దు ఇవాళ నాకు డ్యూటీ లేదు, పిల్లలైతే స్కూల్కి పంపించేసినాం. పంపించేసి ఇక ఇద్దరం ఇంట్లోనే ఉన్నాము. పొద్దున నుండే చూస్తున్నా గిన్నెలు అన్నీ బయట వేసేసినాం తోముదామని. అసలు నైట్ నుండి వర్షానికి గ్యాప్ లేదు. ఇంకా గిన్నెలు అయితే ఇప్పుడు తోమేసిన, ఇంకా బట్టలు తోమ బట్టలు పిండలేదు, బట్టలు పిండాలి. ఇంకా ఈ వర్షానికి కొంచెం వేడి వేడిగా ఏమన్నా చేసుకొని తిందాము అనేసి అట్నే పిల్లలు వచ్చే టైం కూడా అయింది. ఇంకా వాళ్ళు రాగానే స్నాక్స్ లాగా వాళ్ళకి ఏమన్నా చేద్దాము అనేసి ఉల్లిగడ్డ అయితే కట్ కట్ చేస్తున్నా. ఉల్లిగడ్డ పకోడీ చేద్దాం అనేసి అనుకుంటున్నా.
నేను కట్ చేస్తాను ఉల్లిగడ్డ.
అవసరం లేదు, నేను కట్ చేస్తే నేను కట్ చేసి దొడ్డు కనిపిస్తే అప్పుడు కట్ చేయి.
నేనే కట్ చేస్తా, నేను సన్నగా కట్ చేస్తాను చెప్పిన.
అవసరం లేదు, నాకు నచ్చదు ఓవర్ కట్ చేసి ఓవర్
నీకేది నచ్చుతుంది? ఏది నచ్చదు నీకు అసలు?
కట్ చేస్తున్నా
మనిషి అయితే కాదు.
మూతి పనులు అంతే.
రాలుతాయి రాలుతాయి, నీరు రాలుతాయి మూతి పనులు.
నీకు వస్తుంది చూడు, ఇంకెంత సన్న, ఇంతకన్నా సన్న కట్ చేస్తారా భూమి ఉన్న? పొద్దున ఉండాలి అసలు బయటకు వెళ్దాము ఇవాళ నాకు హాలిడే, ఎటన్నా బయటకు పోదామంటే వర్షము అస్సలు అస్సలు వెళ్ళనిస్తలేదు.
మొన్న ఈ వర్షంలోనే బయ ఈ వర్షంలోనే బయటికి పోవాలి తెలుసా?
ఎందుకు సర్ది తెచ్చుకొని జ్వరాలు తెచ్చుకొని హాస్పిటల్ అడ్మిట్ కానిక.
అట్లా అని కాదు కానీ జరా వెదర్
ఇప్పుడు జ్వరాలు ఎట్లా వస్తాయి? ఆల్రెడీ ఆర్వీఎంలో చూడుకో, మొన్న అత్తమ్మ చూడ నీకు పోయినప్పుడు జ్వరాలు వైరల్ ఫీవర్ వస్తుందంట. ఇప్పుడు చాలా మందికి అడ్మిట్ అవుతారు. మొన్న రీసెంట్గా తుర్కపల్లిలో విజేత స్కూల్లో చదువుతుంది ఒక పాప, ఆ పాప చనిపోయింది, ఫీవర్ వచ్చే చనిపోయింది ఆ పాప తుర్కపల్లిలో. ఇప్పుడు చాలా జాగ్రత్త అంటే జాగ్రత్త అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వర్షం వర్షం మంచి కొడితే మంచి పంటలు పండుతాయి, కానీ ఇంకా ఈ వర్షం కొట్టినప్పుడు నీళ్లు నిలుస్తాయి చూడు మన ఇండ్ల సైడు అటు ఇటు పక్కకి, అది జాగ్రత్తగా నీట్గా ఉంచుకుంటే ఏం కాదు.
అదే ఏమంటారు, చిన్న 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 డబ్బాలల్లా, కొబ్బరి బొండాలల్లా, జగ్గులల్లా, పాత జగ్గులల్లా అలానే కొరుకుతాయి ఆ దోమలు, డెంగ్యూ, మలేరియా.
నిలువ ఉండొద్దు వాటర్. దోమలు. సో సో ఫైనల్గానైతే పకోడీ అయితే చేసుకుంటున్నాము. చాలాసార్లు చేసిన ఇదివరకు, కానీ ఇప్పుడు అంటే ఫుల్ వీడియో పెట్టలేదు అన్నమాట. ఇక ఇప్పుడు ఫుల్ వీడియో పెడుతున్నాము.
అమ్మ పకోడీ పకోడీ వీడియోనా? ఫుల్ పకోడియా? సరే చూద్దాం, సరే చూద్దాం ఎట్లా చేస్తావు.
వేడి వేడి.
ఇక్కడ పకోడీ పొడి పొడిగా ఉండాలి చూడు, పొడి పొడిగా పొడి పొడి కలపాలి పిండి, మరీ మొత్తంగా మన బోండాలు వేసేటట్టు కలపదు గట్టిగా.
నువ్వు కూర్చొని డైలాగులు ఇయ్యకు నాకు, కూర్చొని డైలాగ్ చెప్పకు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆల్రెడీ ఇంత ముందు చేసినా కదా, నువ్వు తిన్నావు కదా, బాగున్నాయి అన్నావు కదా.
బాగున్నాయి.
మళ్ళా
కాకపోతే జర అంటే ఏమంటారు, ముద్దలు ముద్దలు వస్తున్నాయి. అట్లా కాకుండా పొడి పొడిగా రావాలని.
పొడి పొడి వానలు కురవంగా నా ఎద దడవంగా. కూర్చొని నాకు పని చెప్పుడు కాకుండా ఫ్రిడ్జ్లా కరివేపాకు ఉంది, అల్లం పేస్ట్ ఉంది, ఉప్పు కారం అవన్నీ తీసుకొచ్చి పెట్టు.
ఉమ్,
కూర్చొని నాకు డైరెక్షన్ ఇయ్యకు, నేను చేస్తున్నా కదా.
మంచిది.
నేను ఎందుకు అలిగినవే
నేనేం అనలే కానీ నువ్వైతే కొంచెం కరివేపాకు కరివేపాకు పోయి
మనసు
కరివేపాకు ప- పచ్చిమిరపకాయలు వేస్తావా?
రాయే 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 రాయే
ఉన్నాయా పచ్చిమిరపకాయలు? ఉన్నాయా?
ఉన్నాయి. ఏ కళ్ళలో నీళ్ళు ఎట్లా మళ్ళీ
ఏడోకు బత్తి ఏడోకు. అయ్యో ఏడోకు ఏడోకమ్మా ఏడోకు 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 ఏడోకు.
నువ్వు నన్ను కొట్టినావు అందుకే నేను ఏడుస్తున్నా.
ఎట్లా పడుతుంది సార్? ఇట్లా పెడతారు, చెంప వలుగుతుంది. పచ్చిమిరపకాయలు
మమ్మీ మమ్మీ పచ్చిమిర్చి కొన్ని మమ్మీ ఎక్కువ మమ్మీ కారం అవుతుంది మమ్మీ అంటాడు.
అబ్బా సన్నగా గంత దొడ్డుకు వస్తారా?
సపరేట్ దీని పేస్ట్ పెట్టి చేసింది కదా.
ఇంకా బెస్ట్ కదా. ఆ.
మామూలు ఏ షేడ్ పెట్టు అంతే. ఇటు ఇంట్లో ఇంట్లోనే పెట్టి ఓన్లీ ఫోకస్ ఫోకస్ ఇదే పెట్టు.
ఉమ్. కారం కారమ్మా
ఉప్పు
తగినంత ఉప్పు, శనగపిండి. మంచిగుందా శనగపిండి?
బాగుంది.
ఏమన్నా పురుగులు గిరుగులు ఏమన్నా ఉన్నాయా?
కసంటి పనులు నేను చెయ్య.
పురుగులు ఇంకొంచెం అయ్యి, ఉల్లిగడ్డ ఎక్కువ ఉంది.
ఇగో ఇట్లా పకోడీ ఇట్లా మంచి పుల్లలు రావాలంటే పిండి ఎక్కువ ఉండొద్దు, పిండి తక్కువ ఉండాలి.
కార్న్ఫ్లోర్ వేస్తారా ఇంకెల్లా?
కార్న్ఫ్లోర్ వేస్తారు, మైదా పిండి కూడా వేస్తారు.
మరి ఇది ఏంది? ఇది
కానీ మన ఇంట్లో మైదా పిండి లేదు కాబట్టి నేను ఏమంటారు చపాతి పిండి వేస్తాను. ధనియాలు ఉంటాయి,
చపాతి పిండి.
చపాతి పిండి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది చపాతి పిండి వేసుకుంటే.
ఏందది?
ఏంది ధనియాలు?
ధనియాలు ధనియాలు వేసుకోవచ్చు, వాము వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు అరగనీకి.
ధనియాలు వేస్తారా? జీలకర్ర వేసుకోవచ్చు.
కొన్ని నీళ్ళు జీలకర్ర.
నీళ్ళు నీళ్ళు వేస్తావా?
సో సో ఫైనల్గానైతే అన్నీ వేసేసుకున్నాం. ఫస్ట్ ఇట్లా పొడి పొడి కలుపుకోవాలి. సన్న కట్ చేసిన ఉల్లిగడ్డ అసలు
సన్ననే ఉంది. నేను నేను కట్ చేస్తే అది ఇంకా సన్నగా వస్తున్నది.
కొంచెం. అప్పుడు ఆయిల్ ఏమంటారు,
ఏమంటారు,
మాయిపోయి
కాలిపోతుంది, మాడిపోతుంది.
కాలిపోతుంది ఇక, అప్పుడు వేస్ట్ అవుతుంది. గంత సన్నగా కూడా పోసుకోవచ్చు. కొంచెం పిండి పట్టేట్టు ఉంది, కొంచెం నీళ్ళు జీలకరిద్దాం, కొంచెం నీళ్ళు తీసుకురా.
పట్టుకో, కొంచెం పిండి పడుతుంది మరి పలుసగా అయింది.
పిండి పడుతుంది, నీళ్ళు కూడా జీలకరిద్దాం, తీసుకురా.
పోయి
కరెంట్ పోయింది, చీకట్లో ఏం కనబడుతుంది?
లైట్ వేసాను, పొడి పొడి ఉంది.
ఇట్లనే అందమైన నువ్వే. చలి పెడుతుంది.
అయితే తక్కువ అయిపోయింది, ఒక దెబ్బకి అయిపోతుంది.
ఏం తక్కువ?
నేను ఒకనే తినేస్తాను.
పిల్లల పిల్లల కోసం పకోడీ పకోడీ, ఆనియన్ పకోడీ, బజ్జీ బజ్జీ, ఆలు బజ్జీ అనుకుంటా ఇక నేను షాప్ పెడితే ఇక.
తుర్కపల్లి కదా ఒకటి తక్కువ, నువ్వు ఒకనే తక్కువ, అందరూ వచ్చి వెళ్ళిపోయారు, నువ్వు ఒకనే తక్కువ, అదొకటి వేసేయగా.
పకోడీ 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 ఇంకా చాలా నల్లగా అవుతుంది.
ఓకే సరే, పకోడా అనేది కరకరే ఉండాలి. Okay,
Success, first time success.
Second కూడా సక్సెస్ అయితే టెన్షన్ అవ్వదు.
పిల్లలకు వచ్చేసరికి
అప్పుడు మొత్తం తినేస్తాను మళ్ళీ.
చెయ్య ఇక. ఉల్లిగడ్డ రేటు తక్కువ ఉంది అనుకుంటున్నావా?
వావ్, సూపర్ ఉంది పకోడీ, బాగుందా? ఒకటి
చాలా బాగుంది.
ఒకటి నా తినేది నేను దాని ఒకటి అంటావు. వావ్, సూపర్ ఉందిగా,
కరకరలాడే పకోడీ.
సూపర్ ఉంది.
అయిపోయింది. మరి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. Done.